హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి ఆగస్ట్ 5, 2025. చాలామంది రైతులు అడుగుతున్న ప్రధానమైన సమస్య ఏదైనా ఉంది అంటే అది పేనుబంక. సో ఈ పేనుబంక అనేది అధికంగా ఉండి ఈ బెట్టకాలాన పరిస్థితులకి ఆకు వెనకమాల, దాంతోపాటు వచ్చేసరికి చెట్టు కాండం వైపు ఎక్కువగా ఉండి మనకి మొక్కని గుల్ల చేసేసి రసం పీల్చుకునే మొక్కని ఆకుని మొత్తం కూడా నివారించి కంప్లీట్గా పేను మాత్రమే సక్కింగ్ చేయడం వల్ల మొక్క మొత్తం కూడా డ్యామేజ్ అయ్యి ఫ్లవరింగ్ వచ్చినా కానీ డ్రాప్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మొదటిగా మనం పేనుబంకని నివారించుకోవాలి అంటే Dynamic అనేది ఖచ్చితంగా కూడా స్ప్రే చేసుకోండి. ఈ Dynamic అనేది మీరు గనక గమనిస్తే ఒక ఎకరానికి 250 ml చొప్పున గనక కొడితే పేను దాంతోపాటు ఆ జిగురు ఎక్కువగా మీకు కంట్రోల్ అవడం అయితే జరుగుతుంది. దీంట్లో గనక ఎసిఫేట్ అనేది ఈ స్టేజ్లో అంటే 5 అడుగులు పెరిగిన చేనుకి ఖచ్చితంగా ఒక 3 ఎకరాలకి కేజీ చొప్పున ఎసిఫేట్ అనేది తీసుకొని దీంట్లో గనక Dynamic అనేది స్ప్రే చేసిన, లేదంటే గనక ప్రైడ్ అనేది 250 గ్రాముల చొప్పున తీసుకొని ఈ Dynamic అనేది 250 ml చొప్పున కనుక కలిపి కొట్టి మీరు అంటే 4 ఎకరాలు చేను ఉందంటే గనక 5 ఎకరాల డోస్ తీసుకొని మీరు ఎక్కువగా మనకి పైన స్ప్రే చేస్తూ ఉంటారు, ఓన్లీ కూడా ఆకులు తడిచేటట్టు. సో ఈ పేనుబంక ఎక్కువగా ఉండేది ఆకులు వెనకమాల కాండానికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ కాండానికి కూడా ఎక్కువగా తడిచే విధంగా స్ప్రే చేసుకున్నప్పుడు మాత్రమే మీకు ఈ పేనుబంక కంప్లీట్గా క్లియర్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ Dynamic వచ్చేసరికి మీకు ఎక్కువగా పేనుబంక జిగురు ఎక్కువగా ఉన్న, సో ఎలాంటి బెట్ట పరిస్థితుల్లో ఉన్నా కానీ దాంతోపాటు మంచిగా గ్రోత్ రావడానికి, కాప్ సెట్టింగ్ అవడానికి కూడా ఈ Dynamic అనేది ఖచ్చితంగా పనిచేయడం అయితే కనుక జరుగుతుంది. కాబట్టి సో ఇది మార్కెట్లో 700 నుంచి 750 రూపాయల్లోనే మార్కెట్లో ఈ Dynamic అనేది అందుబాటులో ఉంది. సో ఈ డైనమిక్లో కనుక ప్రైడ్ 250 గ్రాములు కానీ ఎసిఫేట్ 330 గ్రాములు కానీ ఒక ఎకరానికి కలిపి స్ప్రే చేసుకుంటే సో అన్నిటినీ కంట్రోల్ చేసుకొని కంప్లీట్గా ఈ పేనుబంక జిగురు అనేది వాష్ అవుట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ షాంపూ కానీ దాంతోపాటు సర్ఫ్ ఉన్నది కానీ తగిలితే ఇమీడియట్గా పోద్ది, కానీ మనకి ఫ్లవరింగ్ అనేది డ్రాప్ అవుతూ ఉంటుంది. సో అలా కాకుండా మీరు కనుక ఈ Dynamic అనేది స్ప్రే చేసుకున్నట్లయితే ప్రైడ్లో కానీ ఎసిఫేట్లో కానీ కలిపి స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇది మీకు తెలిసిన ప్రతి ఒక్క రైతుకి షేర్ చేయండి. సో మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. దాంతోపాటు వచ్చేసరికి మనం టెక్నికల్స్ స్ప్రే చేయొచ్చు. సో టెక్నికల్స్ మీరు ఈ రకంగా దీనంత పనితనాన్ని మీకు పని చూపించాలి అంటే కనుక మనకి బడ్జెట్ అనేది 1400-1500 రూపాయలు పెడితే తప్ప మనకి మార్కెట్లో అందుబాటులో లేని పరిస్థితి. ఎమ్మిగనూరులో రాజరాజేశ్వరి, ఎస్ఎస్వి, సో ఆదోన్లో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, సో ఇలా కొన్ని షాపుల్లో అయితే కనుక రాయచూరులో కానీ గద్వాల్లో కానీ సో ఐజాలో కానీ దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ డైనమిక్ని ప్రిఫర్ చేయండి. సో మంచి రిజల్ట్ అయితే కనుక పెయిన్ బక్ అయితే ఉంటుంది. సో మరొక మంచి విడత మంచి కంటెంట్ ముందు రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.